నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ చేసిన బ్యాంక్ అధికారులు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మాతా శిశువు ఆసుపత్రిలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 29వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని బ్యాంక్ రీజనల్ మేనేజర్ రితీష్ కుమార్ గుప్తా ఆసుపత్రిలో ఉన్న బాలింతలకు, వారి సహాయకులకు పండ్లు పంపిణీ చేశారు. బ్యాంకింగ్ రంగంలో దేశంలోనే అతిపెద్ద సంస్థ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని, బ్యాంక్ సేవలతో పాటు ప్రజాసేవ కార్యక్రమాల్లో ముందు ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో chief manager Sagar Rao, doctor Harish Chandrareddy, regional secretary Srinivas, bank సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇయర్స్ అయిపోయింది. దాని సందర్భంగా మీ అందరికి ఫ్రూట్స్ ఇవ్వాలని మా రోజు పంపించవచ్చు. ఈరోజు డాక్టర్ చేసాం. అదే ఫస్ట్
On the occasion of Bank Day, we are celebrating today 69th State Bank Day, and on this occasion, we are just distributing fruits to Mata Sishu Hospital along with the superintendent of the hospital, Dr. Harish Chandra sir, and it's a really great help from the superintendent sir. And it's just a token of gratitude towards the society. It's a very small compliment to everybody. Thank you.